కడపలోని యోగివేమన విశ్వవిద్యాలయం పథకాల సాధనలో తన సత్తాను చాటుకుంటుంది. క్రీడల్లో బంగారు పథకాలను సాధిస్తూ తన కీర్తిని నలుదిశలా చాటుతోంది. అఖిల భారత అంతర విశ్వవిద్యాలయం పవర్ లిఫ్టింగ్ పోటీల్లో స్వర్ణం సాధించి కశ్మీర్లోనూ తన పేరును నిలుపుకుంది. అంతర్జాతీయ క్లాసికల్ పవర్ లిఫ్టింగ్ పోటీల్లో గెలుపొంది ప్రపంచ రికార్డు సాధించింది కూడా. వైఎస్ఆర్ కడప జిల్లాలో నెలకొల్పిన యోగివేమన విశ్వవిద్యాలయం ఇది. ఈ విశ్వవిద్యాలయం పేరుకు తగ్గట్టుగానే చదువు, విజ్ఞానం, వైజ్ఞానిక అంశాలతో పాటు క్రీడల్లోనూ తనదైన శైలిని ప్రదర్శిస్తోంది. ఈ విశ్వవిద్యాలయం పరిధిలో చదివే విద్యార్థులు అన్ని రంగాల్లోనూ రాణిస్తూ విశ్వవిద్యాలయ ఖ్యాతిని విస్తరింపజేస్తున్నారు. ఏప్రిల్ 4వ తేదీ కశ్మీర్ విశ్వవిద్యాలయంలో జరిగిన అఖిల భారత అంతర విశ్వవిద్యాలయ పవర్ లిఫ్టింగ్ పోటీల్లో వైవియు విద్యార్థి డి మురళీకృష్ణ 59 కేజీల విభాగంలో బంగారు పథకం సాధించి పెట్టాడు. గతేడాది కూడా ఇదే తరహాలో విశ్వవిద్యాలయానికి బంగారు పథకం సాధించి పెట్టాడు. దీంతో వైవియు క్రీడా బోర్డు మురళీకృష్ణకు 30,000 రూపాయలు నగదుతో పాటు ప్రతి నెల 10,000 పారితోషికం అందించింది. ఈ ఏడాది జరిగిన పవర్ లిఫ్టింగ్ పోటీల్లో కూడా మురళీకృష్ణ తిరిగి బంగారు పథకం సాధించడంపై విశ్వవిద్యాలయ ఉపకులపతి ఆచార్య అల్లం శ్రీనివాసరావుతో పాటు కుల సచివులు ఆచార్య పొత్తా పద్మ, ప్రధానాచార్యులు ఆచార్య రఘునాథరెడ్డి, క్రీడా బోర్డు కార్యదర్శి డాక్టర్ రామసుబ్బారెడ్డి, వ్యాయామ, విద్య, క్రీడా శాస్త్రాల విభాగ సిబ్బంది మురళీకృష్ణకు అభినందనలు తెలియజేశారు.